నమస్కారం అండి. సో వర్ణధర్మాలు పూర్తయిన తర్వాత ఆశ్రమ ధర్మాలు. సో మనకి నాలుగు ఆశ్రమాలు ఉన్నాయండి. ఆశ్రమము అని అంటే స్టేజెస్. వర్ణధర్మాలు ఎందుకు అని అంటే సొసైటల్ బ్యాలెన్స్ కోసం. సంఘము ఒక నియమము ప్రకారము నడుస్తూ ఉంటే చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది, స్థిరంగా ఉంటుంది. కాబట్టి వర్ణ వ్యవస్థ ఉంది. ఈ ఆశ్రమ వ్యవస్థ సమాజం కోసం కాదండి, ఇది ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకోవడానికి. అసే బ్రహ్మచర్యాశ్రమము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము అండ్ సన్యాసాశ్రమము అని మనకి నాలుగు స్టేజెస్ ఉన్నాయి. ఇది దేనికి అని అంటే బ్రహ్మచర్యాశ్రమంలో రెండు రకాల విద్యలు నేర్చుకోవాల్సిన వయస్సు. ఎలా ఉంటుంది అంటే అసలు నేను అంటే ఏది, నేను అనేది శరీరము కాదు, శరీరాన్ని నేను ఒక పనిముట్టుగా వాడుకుంటున్నాను. ఈ శరీరం బతికుండాలి కాబట్టి దానికోసము లైవ్లీహుడ్ అంటే జీవించడానికి జీవనోపాధికి కావాల్సిన విషయాలు తెలుసుకోవడము, ఇవన్నీ మనము బ్రహ్మచర్యాశ్రమంలో చేస్తాం, అంటే విద్య నేర్చుకునేటప్పుడు. అండ్ లిటరల్లీ బ్రహ్మచర్య ఆశ్రమం వర్ణాన్ని బట్టి స్టార్ట్ అయ్యే టైం మారుతుంది, అంతకంటే పెద్ద తేడా ఏం లేదండి. అందరికీ ఈ ఆశ్రమం ఉంది. మామూలుగా ఏం చెప్తారు అంటే గర్భాష్టమమున అంటే 6 సంవత్సరాల వయసు వచ్చిన, 7 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఉపనయన సంస్కారం చేసి వాళ్ళని విద్య నేర్చుకోవడానికి పంపాలి. అంటే ధర్మశాస్త్రం ఏం చెప్తుంది అంటే 7వ సంవత్సరం వయసు వచ్చినప్పుడు వాడు విద్యాధ్యయనానికి పోవాలి. కొంచెం జాగ్రత్తగా కూడా చూడండి. 7 సంవత్సరాల వయసు వచ్చే లోపు వాడి ఇంట్లో అక్షరాభ్యాసం చేస్తుంటాడు, వాడికి చదవడం వచ్చింటుంది. అది మరి ఎప్పుడు చేస్తారండి అంటే 5 సంవత్సరాల వయసులో చేయొచ్చు. అంతేగాని మేము 3 ఏళ్ళకి ఏబిసిడీలు నేర్పిస్తాం, అంత కర్మ దరిద్రం పిల్లలకి ఇవ్వద్దండి. వాళ్ళకి బతుకంతా ఏదో పుస్తకాలు పెట్టుకొని చదివి రాసి మార్కులు సంపాదించాలి, కాంపిటీషన్లో గెలవాలి అంటే ఇప్పుడు కాంపిటీషన్లో నువ్వు గెలవగలవు, నువ్వు గెలవలేకపోతే నువ్వు గెలవలేకపోతే ఏమవుతుంది? నువ్వు గెలవాలి కాబట్టి పక్కనాడు ఓడిపోవాలని నువ్వు కోరుకుంటావు చాలా సహజంగా. నువ్వు గెలవడం అంటే పక్కనాడు ఓడిపోవడం. ఇప్పుడు పక్కనాడు ఓడిపోతే వాడు ఫ్రస్ట్రేషన్లోకి వెళ్తాడు, నువ్వు ఓడిపోతే నువ్వు ఫ్రస్ట్రేషన్లో పోతావు. ఈ కాంపిటేటివ్ స్పిరిట్ పుట్టిన వెంటనే పిల్లలకి అవసరం లేదండి. మోరెవర్ ఒకరికి ఒకరు కలిసి అలాంటివి చిన్నప్పటి నుంచి ఎవరు నేర్పరండి. అలా నేర్పకపోతే ఏమవుతుంది? అవన్నీ మళ్ళీ చూసుకుందాం. ఎనీహౌ ఇప్పుడు అవి నేర్చుకో. ఇది ఒక ఆశ్రమము, బ్రహ్మచర్యాశ్రమము. దీనిలో వాడు చదువు నేర్చుకోవాలి గురువు గారి దగ్గర ఉండి. అందరూ సమానంగా విద్య నేర్చుకుంటారు. ఓకే, ధర్మశాస్త్రం ప్రకారం ఎక్కడి సాంప్రదాయాన్ని బట్టి అక్కడ ఒక్కొక్క 9 సంవత్సరాల వయసులో ఉపనయనం చేస్తారు. మ్యాక్సిమం 11 సంవత్సరాల వయసు లోపల ఉపనయనం అయిపోవాలి. 11 సంవత్సరాల వయసు లోపల ఉపనయనం అవ్వలేదనుకోండి, ఆ తర్వాత పెళ్లికి ముందు చేస్తారు. ఈ మధ్య ఇది ఒక ట్రెండ్ ఫాలో అవుతున్నారు అందరూ. అంటే పెళ్లికి ముందు రోజు, 4 రోజుల ముందు, 2 రోజుల ముందు ఉపనయనం చేసేసి ఆ తర్వాత ఇమీడియట్గా పెళ్లి చేస్తే, అంటే వాడికి 28 30 వచ్చే వరకు పెళ్లి కాదు. ఎందుకంటే లైఫ్లో సెటిల్ కావాలి. ఇది ఒక పెద్ద ఆలోచన. అయ్యా, పెళ్లి చేస్తేనే మనిషి స్థిరత్వాన్ని పొందుతాడు. పెళ్లి చేయకపోతే మనిషికి స్థిరత్వం ఉండదు. సమాజంలో చాలా తేడాలు వచ్చేస్తాయని మీ అందరికీ కళ్ళకు కనిపిస్తుంది కాబట్టి అంతకంటే నేను గొప్పగా చెప్పే అవసరం లేదు. కానీ ఓకే, 5 సంవత్సరాల వయసులో వాడికి కూర్చోబెట్టి విద్యాభ్యాసం ఇంట్లో ఓనామాలు నేర్పిస్తారు. అంటే ఓనామాలు నేర్పించేటప్పుడు ఓ నామా, ఓం నమ శివాయ అని రావించి అక్షరాభ్యాసం చేయిస్తారు సామాన్యంగా అందరూ. లేదండి మేము ఓం నమో నారాయణ రాయిస్తాము, ఓ రాయించండి, భగవన్ నామం రాయించండి. ఏ నామం రాయించినా మీరు ఓంకారంతో మొదలు పెడతారు. ఓంకారం దగ్గర భగవంతుడు ఒకడే. నామరూపాలు మనకు ఋషులు ఇచ్చినారు మన కన్వీనియన్స్ కోసం. మనం అలా పట్టుకుంటే సులభంగా పట్టుకోగలం కాబట్టి అంతే, అంతకంటే పెద్ద తేడా ఏం లేదు. సింపుల్ స్టేట్మెంట్, విష్ణువు అయినా శివుడైనా చేసేది ఒకటే, మోక్షం ఇస్తారు. మోక్షం ఇవ్వడము అంటే విష్ణువు అయితే తలుపు తీసి లోపలికి తోస్తాడు, శివుడు అయితే తలుపు తీసి లోపలికి లాక్కుంటాడు. అంతకంటే పెద్ద తేడా ఏం లేదు. ఓవరాల్గా నేను అనేది అయితే మనం శరీరాన్ని పట్టుకుని వేలాడుతున్నామో మనం చస్తాం, అంతకంటే ఏం తేడా లేదండి. మహావిష్ణువు చేసే పని అదే, శివుడు చేసే పని అదే, అమ్మోరు చేసినా అదే చేస్తుంది. వాళ్ళు అనుకుంటే వీడు శరీరంతో ఉంటే ఎవరికైనా నాలుగు మంచి మాటలు చెప్తాడు, నేను శరీరంతో కొన్ని రోజులు ఉంచొచ్చు కూడా. అది వాళ్ళ ఇష్టం, మన ఇష్టం కాదు. మనకంటూ ఏది ఉండదండి. అంటే ప్రపంచంలో ఇంత సంపాదించి ఇంత చేసి అంటే మనిషి మనకంటూ ఏది ఉండదంటే ఖచ్చితంగా ఉండదు.
ఉండదని మనకు తెలుసు. తెలిసినా కూడా అంటే ఏదో ఒకటి ఉండాలి కదా అని మనం మోహంతో కొట్టుకు చేస్తామండి. ఇది మన ప్రాబ్లం. ఓకే, ఆ మోహం నుంచి బయటపడాలి అంటే మొదట మనకి నేనంటే ఏంది, నేను బతకడానికి ఏమేమి చేయాలి, ఈ సింప్లిసిటీ, హ్యూమిలిటీ, తనని తాను నియంత్రించుకోవడం, రైటా, అవేర్నెస్ పెంచుకోవడం, స్టడీ అండ్ ఫోకస్డ్ మైండ్తో నేర్చుకోవడం, ఇవన్నీ బ్రహ్మచారి ఆశ్రమంలో జరుగుతాయి. అవన్నీ జరిగిన తర్వాత వాడు నేను ఇంక పెళ్లి చేసుకోను అంటే వాడు సన్యాసం స్వీకరించాలి. నేను పెళ్లి చేసుకోను, నేను సన్యాసం స్వీకరించను అంటే ఆడొక వాళ్ళ పితృదేవతల్ని వాడు నాశనం చేసిన వాడు అవుతాడు. సో గృహస్థాశ్రమంలో అడుగు పెట్టాలి. గృహస్థాశ్రమం అంటే అందరూ పెళ్ళిళ్ళు చేసుకుంటారు, పిల్లల్ని అంటారు, ధర్మం పాటిస్తారు. ఇది చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే బ్రహ్మచర్యంలో వాడికి నేర్చుకోవడం ఒకటే ధర్మం, కానీ గృహస్థాశ్రమంలో అడుగు పెట్టిన తర్వాత వాడికి ధర్మాలు చాలా పెరుగుతాయి. వాడి ధర్మాలు చాలా బేసిక్గా చెప్పాలి అంటే అసలు ప్రపంచం నడవాలి అంటే గృహస్థాశ్రమమే ధర్మానికి స్తంభం లాంటిది. ఎందుకనంటే బ్రహ్మచారులు అందరూ గృహస్థుల మీద డిపెండ్ అయి ఉంటారు. చాలా జాగ్రత్తగా వినండి. సన్యాసులు కూడా గృహస్థుల మీద డిపెండ్ అయి ఉంటారు. సన్యాసుల్ని, బ్రహ్మచారుల్ని అందరినీ పోషించాల్సిన బాధ్యత గృహస్థుది. కాబట్టి గృహస్థ అనేవాడు ప్రపంచంలో చాలా గొప్పవాడు. సన్యాసి గొప్పోడు అవి పక్కకు పెట్టండి. సన్యాసి అన్న వెంటనే వాడిని పట్టించుకోవడం ఆపేయండి. సన్యాసుల్ని మనం పట్టించుకొని సన్యాసులకి ఓ కోట్లు కోట్లు డబ్బులు తగలెట్టే పని లేదు. సన్యాసులు అంటే ఎలా ఉంటారు అంటే, నిజమైన సన్యాసులు అంటే ఎలా ఉంటారు అంటే, ఏదో కంచి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి పరమాచార్య, లేదా శృంగేరి పీఠాధిపతి భారతీ తీర్థస్వామి 24 గంటలు గోచిగుడ్డ ఆవిడ నెత్తినేసుకొని తిరుగుతుంటారు. వాళ్ళకి మీరు పెద్ద పెద్ద రథాలు పెట్టి ఏరోప్లేన్లు కొని వాళ్ళకి ఏం అవసరం లేదండి. వాళ్ళు సన్యాసులు. ఇంకా మాకు కొంతమంది టీవీల్లో కూడా వస్తున్నారండి. నానా వాళ్ళు సంఘ సంస్కర్తలు వేరు, సన్యాసులు వేరు. సంఘ సంస్కర్తలు అంటే మళ్ళీ రాజా రామ్మోహన్ రాయలు, ఇంకొక పంతులు, వాళ్ళంతా చెత్తనన్నా సంఘాన్ని నాశనం చేసిన వాళ్ళు. వాళ్ళంతా వాళ్ళు సంఘాన్ని నాశనం చేసిన వాళ్ళు, కానీ వాళ్ళు సంఘాన్ని ఉద్ధరించిన వాళ్ళు కాదు. సంఘాన్ని ఉద్ధరిస్తున్న వాళ్ళు అంటే అలా తీసుకోవచ్చు మనం. ఆయన నార్త్ ఇండియాలో ఎవరో ఒక ఆయన ఉన్నారు కదండి, హనుమంతుడి సిద్ధి పొందినవాడు. ఆయన ఏమంటారు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు చెప్తారు. మంచిది. ఆయన సంఘ సంస్కర్త, ఆయన సన్యాసి కాదు. ఆయన ఇంకా గృహస్థాశ్రమంలో అడుగు పెట్టలేదు. వాళ్ళ గురువు గారు అనుమతి ఇచ్చినప్పుడు ఆయన గృహస్థాశ్రమంలో అడుగు పెడతాడు. అడుగు పెట్టలేదనుకోండి, వాళ్ళ గురువు గారికి తెలుసు ఈ విషయాలన్నీ కాబట్టి వాళ్ళ గురువు గారు ఆయన్ని సన్యాసం స్వీకరించు అని కూడా అనొచ్చు. అది వాళ్ళ గురువు డిసైడ్ చేస్తారు. మనం we are not qualified to judge, make a judgement. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అని మనం జడ్జ్ చేసే అవసరం మనకి లేదు. చాలా చిన్న విషయాలండి. మనం ఎవరిని ఉద్ధరించాం, మనం ఎవరిని నాశనం చేయం.
ప్రపంచంలో మనల్ని ఎవడైనా నాశనం చేశాడంటే మనమే వాడిని పిలిచి మన నెత్తిన మనమే చేయి పెట్టుకుని భస్మాసుడు లెక్క మనల్ని మనమే మోసం చేసుకొని మనల్ని మనం నాశనం చేసుకుంటామే కానీ ఇంకొకడు మిమ్మల్ని నాశనం చేయాలంటే అది కుదరదు. మీరు రెడీ అయిన నాశనం అవ్వడానికి సిద్ధపడితే తప్ప. అంటే ఏదో గృహస్థులు అంటే మూడు పూట్ల సంపాదించినాము, ఇది ఒక సోషల్ రోల్ కాదు. ఇది దీన్ని జాగ్రత్తగా గమనించండి. గృహస్థాశ్రమం అంటే అది సోషల్లా రోల్లా కాదు. మిగతా అన్ని ఆశ్రమాలన్నీ స్థిరంగా ఉంచడానికి ధర్మబద్ధంగా బతకాల్సిన పద్ధతి గృహస్థాశ్రమం. ఓకే, దానిలో ఓకే పిల్లల్ని కంటారు, సంపాదిస్తారు, నలుగురికి తిండి పెడతా ఉంటారు, పనులు చేపిస్తూ ఉంటారు. అన్నీ అయి పిల్లలు ఒక స్థాయికి వచ్చిన తర్వాత వాళ్ళకి విద్యాబోధ అంతా అయ్యి, విద్యాబోధ అంతా అయ్యి అంటే నాకు మళ్ళీ గుర్తొచ్చిందండి ఒక విషయం మర్చిపోయాను. ఈ మధ్యకాలంలో <laughs> చాలా జోకులు వచ్చాయి. పిల్లల్ని అసలు ఒక ఆవిడ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే స్కూల్ వాళ్ళు ఆవిడ చుట్టూ తిరగడం మొదలు పెట్టినారంటే మా స్కూల్లో చేర్పించండి, నర్సరీలో చేర్పించండి, రెండో సంవత్సరంలో చేర్పించండి, మీరు ఉద్యోగానికి పోయినప్పుడు కూడా మేము చూసుకుంటాము, మేము చిన్నపిల్లల్ని చూసుకునే హాస్టల్ లాంటిది ఒకటి కడుతున్నాము, ఇక్కడ ఆయాలు చాలామంది ఉంటారు, ఆయాలు పిల్లల్ని పెంచుకుంటారు. ఆయాలు పిల్లల్ని పెంచుకునేటట్లయితే వాళ్ళు కనుక్కుంటారు, మీరు ఎందుకు అంటారు? నాకు సహజంగా వచ్చిన డౌట్, పిల్లల్ని మీరు కనేది, దాన్ని పెంచేది ఆయాలు. ఓకే, మరి ఆయాలు కన్న పిల్లల్ని ఎవరు పెంచుకుంటారు? మీరు పెంచుకుంటారా? చాలా జాగ్రత్తగా ఆలోచించండి మిత్రులారా. అంటే ఉద్యోగం చేసి గృహస్థాశ్రమంలో ఉన్నాం కదా, ఖర్చులు తగ్గించుకో, పనికి మాలిన 24 గంటలు ఏసీలు లేకపోతే చచ్చిపోతామన్నట్లు బతకొద్దు. అప్పుడప్పుడు కాస్త చెమట పట్టని శరీరానికి. నువ్వు ఏదైనా పని చేసి చెమట పడితే అది నీకు ఆరోగ్యానికి మంచిది. ఎందుకంటే పని చేసి చెమట పడితే, పని చేయడం వల్ల నీకు ప్రొడక్టివిటీ ఉంటుంది. పదాలు జాగ్రత్తగా వినండి. పని చేయడం వల్ల ప్రొడక్టివిటీ ఉంటుంది, దానివల్ల నీకు ఎకనామిక్ గ్రోత్ ఉంటుంది, దానివల్ల సమాజంలో నీ ప్రోడక్ట్ 10 మందికి పనికొచ్చేలా ఉంటుంది. చెమట పట్టింది కాబట్టి నీకు ఆరోగ్యం ఉంటుంది. నువ్వు సంపాదించిన దాన్ని హాస్పిటల్ల కోసం నువ్వు ఖర్చు పెట్టే పని ఉండదు. ఇది ఒక లైఫ్ స్టైల్. ఓకే, రెండో లైఫ్ స్టైల్, మేము ఎప్పుడు ఏసీ రూమ్లో ఉంటాం, ఫ్యాన్లు వేసుకుని ఉంటాం, మేము పనులు చేయం, కూర్చొని మాత్రమే పనులు చేస్తాం. సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత, లేకపోతే పనులు అయిపోయిన తర్వాత, లేకపోతే మేమేం పనులు చేయం కాబట్టి ఎప్పుడు దొరికితే అప్పుడు జిమ్కి వెళ్తాం. నువ్వు జిమ్కి వెళ్ళి చెమట చిందించినావనుకో, జిమ్కి వెళ్ళి చెమట చిందిస్తే నీకు ప్రొడక్టివిటీ ఏమొచ్చింది? నీకు ఆరోగ్యం వచ్చిందా? It is something wrong. చాలా జాగ్రత్తగా గమనించినారనుకోండి, ఈ మనకి ఇనుప వస్తువులు తయారు చేసే కొలిమిలు ఉంటాయి కదా, ఆ కొలిమి దగ్గరికి వెళ్ళినారనుకోండి, అక్కడ గడ్డపారకి పదును పట్టాలి అంటే దాన్ని కొలిమిలో పెట్టి బాగా వేడి చేసి సుత్తితో దమా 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 అని కొడతాడు. ఓ అరగంట గంట పడుతుంది. బాగా మొన తేలిన తర్వాత మీరు అర్జెంట్ పెట్టినారనుకోండి, వాడు అరుస్తాడు ఆ కొలిమి వాడు, తొందర పెట్టదయ్యా, టైం పడుతుంది, నువ్వు గంట తర్వాత రాబో, 2 గంటల తర్వాత రాబో అంటే దానిలోంచి ఏదైనా ముక్క కోసుకొని వాడు ఎత్తి పెట్టుకుంటాడేమో అని భయంతో మనం పోం. మన కక్కుర్తి మనది. కానీ మనం తొందర పెడితే వాడు ఏం చేస్తాడంటే టక్కన నీళ్ళలో ముంచి ఇచ్చేస్తాడు, తీసుకెళ్ళిపోనని. లేదనుకోండి, దాన్ని అలాగే తీసుకెళ్ళి పక్కన బూడిద కుప్పలో అలా గుచ్చి వదిలేస్తాడు. ఓ 2 గంటలు 3 గంటలు పడుతుంది అది చల్లారడానికి. రెండిటికి తేడా ఏమో తెలుసండి. వాడు టక్కన నీళ్ళలో ముంచి ఇచ్చేసినాడు అనుకోండి, మీరు తీసుకెళ్ళి ఆ గడ్డపారతో నేల మీద ఆ గడ్డపారతో గుచ్చి తవ్వడం మొదలు పెట్టారనుకోండి, గడ్డపార వంగిపోతుంది త్వరగా. ఆ మొన చాలా త్వరగా దెబ్బతింటుంది. చాలా త్వరగా అంటే మీరు ఒక 10 దెబ్బలు కొట్టేసరికి మొన పదును తగ్గిపోయి ఉంటుంది. అదే వాడు బూడిదలో పెట్టేసి ఓ 2-3 గంటల తర్వాత దాన్ని తీసి ఇచ్చినాడు అనుకోండి, మీరు ఆ గడ్డపార 1000 సార్లు కొట్టండి, రాయి మీద కొట్టండి, దాని మొన చెక్కు చెదరదు. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఏసీ రూమ్లోంచి అర్జెంటుగా బండి వేసుకొని జిమ్ దగ్గరికి పోయి, ఆ జిమ్ వరకు నడుచుకొని కూడా పోమండి, జిమ్ దగ్గరికి పోయి ఆ జిమ్లో థ్రెడ్ మిల్ ఎక్కి అర్జెంటుగా దాని మీద వాకింగ్, ఏ ఇంటి నుంచి వాకింగ్ చేసుకుని వెళ్ళు జిమ్కి, ఆహా అర్జెంటుగా అక్కడ వాకింగ్ చేసి బాగా చెమట చిందించి బాగా అలిసిపోయినాం కాబట్టి మళ్ళీ బైక్ ఎక్కి ఇంటికి వచ్చేసి అర్జెంటుగా ఫ్రిడ్జ్లోంచి వాటర్ తీసి, అంటే శరీరం అంత వేడెక్కిన తర్వాత తట్టుకునే శక్తి శరీరానికి లేదు కదా, కాబట్టి అర్జెంటుగా ఫ్రిడ్జ్ వాటర్ తాగేసి, లేదా ఏ జ్యూస్లోనో ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగేసి మేము హెల్దీ. ఒక్కసారి వస్తుంది. ఆ కొలిమిలోంచి తీసి చన్నీటిలో పెట్టి టక్కన గడ్డపారని ఇస్తే దాన్ని తీసుకెళ్ళి 2 సార్లు కొడితే దాని పదును పోయినట్లు మన బతుకులో రోగం ఒకసారి వస్తుంది, అర్జెంటుగా హాస్పిటళ్ళకి లక్షలు లక్షలు తగలెట్టాల్సి ఉంటుంది. అలా కాకుండా మీరు పని చేసి చెమట చిందించడం మీకు ఆరోగ్య హేతువు, జిమ్కి వెళ్ళడం ఆరోగ్య హేతువు అని ఎవరు చెప్పలేదు. ఇది కొంచెం జాగ్రత్తగా గమనించండి. ఇది మొదటి విషయం. రెండో విషయం, ఈ మధ్యకాలంలో చాలామంది డాక్టర్లు కూడా చెప్పారు, మన ఏదో గవర్నమెంట్ కూడా ఈ మధ్యకాలంలో ఏదో డిక్లేర్ చేసింది, 1వ తరగతిలో చేరాలి అంటే వాళ్ళకి కనీసం 6 సంవత్సరాల వయసు ఉండాలి. డాక్టర్లు ఈ మధ్య చాలా పెద్ద రీసెర్చ్ చేసి ఒకరిద్దరు చాలా బుద్ధి కల డాక్టర్లు, నిజమైన మేధావులు, వాళ్ళు ఏం చెప్పారు అంటే చిన్నపిల్లల శరీరంలో ఎమకలు చేయి దగ్గర ఎమకలు అసలు పూర్తిగా ఫామ్ అయిండవు. మీరు 3 ఏళ్లకి 4 ఏళ్లకి పిల్లల్ని కూర్చోబెట్టి అర్జెంటుగా పెన్నులు చేతికి రాయమంటే వాళ్ళు సరిగ్గా రాయలేరు, ఎముకలు సరిగ్గా తయారవ్వవు. ఆ తర్వాత జీవిత కాలానికి అక్కడ ఎముకలు సరిగ్గా వాటిలో పటిష్టత ఉండదు. కాబట్టి పిల్లలకి చేతికి బలపమిచ్చి రాయించడం కనీసం ఆ 5 ఏళ్ళు 6 ఏళ్ళు వయసు వచ్చేంత వరకు రాయించొద్దు. మన కర్మ కాకపోతే 2, 2.5, 3 సంవత్సరాలకంతా తీసుకెళ్ళి ఏది ఎల్కేజీ ఉల్కేజీ, దానికంటే ముందు నర్సరీ, ప్రీ నర్సరీ. నా కర్మ కడుపులో ఉండంగానే నారద మహర్షి ప్రహ్లాదుడికి విద్య నేర్పినట్లు నేర్పించనండి. ఇంకా మన బతుకులు ఇలా భ్రష్టు పడుతున్నాయండి, చదవకపోతే చచ్చిపోతామని. చదివి కూడా చచ్చిపోతున్నారండి, చదవలేక చచ్చిపోతున్నారు, చదివి కూడా చచ్చిపోతున్నారు. అలా కాదండి, మనం ఏది నేర్పాలో ఆ సంస్కారం కరెక్ట్గా నేర్పాలి. అలా నేర్పకపోతే ఏమవుతుంది? ఇది చాలా ఇంపార్టెంట్ స్టేట్మెంట్. అది నేర్పకపోతే ఏమవుతుంది? చాలా జాగ్రత్తగా గమనించండి. గృహస్థాశ్రమం తర్వాత వానప్రస్థాశ్రమం అంటే అది చాలు, జీవితంలో చాలా చూసేసినాము అని పిల్లలకి అన్నీ హ్యాండ్ ఓవర్ చేసి వీళ్ళు వనములోకి పోవాలి. అడవుల్లోకి పోయి ఒంటరిగా ఉండి, అంటే భార్యాభర్త ఇద్దరు కలిసి వెళ్ళొచ్చు, ఇద్దరు కలిసి ఉండొచ్చు, ఒకరికొకరు తోడుగా సింపుల్గా ధ్యానము చేసుకుంటూ అటాచ్మెంట్స్ అన్నీ వదులుకోవాలి. అంటే గృహస్థాశ్రమంలో అటాచ్మెంట్స్ అన్నీ పెంచుకున్నాం కాబట్టి ఇక్కడ అన్నీ వదులుకోవాలి. వదులుకొని ఇద్దరిలో ఎవరో ఒకరు రామ్నామ్ సత్యహై అని అంటారు, రెండో వాళ్ళు వాళ్ళ ఇష్టం వాళ్ళు సన్యాసం స్వీకరించవచ్చు, లేదా ఇంకా పూర్తి సత్వగుణాన్ని పెంచుకోవడానికి చేసే ప్రయత్నమే వానప్రస్థాశ్రమము. ప్రాబ్లం ఎక్కడనంటే ఇప్పుడు మనము బ్రహ్మచర్యాశ్రమంలోకి పిల్లల్ని ఎంటర్ చేయించాల్సింది కనీసం 6 సంవత్సరాల వయసులో అయితే మనం 3 ఏళ్లకి తీసుకెళ్ళి నర్సరీ, ప్రీ నర్సరీ అని చేర్పించి వాళ్ళని బ్రహ్మచర్యాశ్రమంలోకి ఫోర్స్ చేసి మనం పంపిస్తున్నాము. పంపించినందుకు గాను ప్రతిఫలంగా వాళ్ళు మనకి 60 సంవత్సరాలు వచ్చేసరికి మనము వానప్రస్థానికి పోవడానికి ఎలాగో మనకు గృహస్థాశ్రమంలో ఇవన్నీ అలవాటైనాయి కాబట్టి మనం వానప్రస్థాశ్రమానికి పోము కాబట్టి వాళ్ళు మనల్ని బలవంతంగా వానప్రస్థాశ్రమానికి పంపిస్తారు. దానికి వానప్రస్థాశ్రమము అని పేరు పెట్టకుండా వృద్ధాశ్రమము అని పేరు పెట్టినారు. మన కర్మలు మనం ఇలా ఏడ్చుకుంటున్నాం. వృద్ధాశ్రమాలు భారతదేశపు కల్చర్ కాదు, హాస్టల్ భారతదేశపు కల్చర్ కాదు. భారతదేశంలో గురుకులం అంటే పిల్లలు గురుకులానికి వెళ్ళి గురువు దగ్గర ఉండి అక్కడే భిక్షాటం చేసి అక్కడే గురువు ఏం పెడితే అది తిని గురువు దగ్గర విద్య నేర్చుకుని విద్య పూర్తయిన తర్వాత ఇంటికి వస్తారు. That's it. ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ అంటే ఆ గురువు దగ్గర డబ్బులు లేకపోతే అది రాజు రెస్పాన్సిబిలిటీ. రాజు రెస్పాన్సిబిలిటీ, రాజే ఆ గురువుని ఆ గురుకులాన్ని రాజు పోషించాలి. ఎక్కడ దొరుకుతారండి అని ప్లీజ్ అనొద్దు. ఎందుకనంటే ఈ విషయం ఎలా చెప్పాలో నాకు తెలియదు, ఆ, కానీ ఉన్న విషయం చెప్పేస్తాను. నా పేరు రజనీకాంత్ శర్మ అండి. మా నాన్నగారి పేరు రామ్మోహన శాస్త్రి. వాళ్ళ నాన్నగారి పేరు సుబ్రహ్మణ్యయ్య. వాళ్ళ నాన్నగారి పేరు హయగ్రీవయ్య. హయగ్రీవయ్య గారి నాన్నగారి పేరు సుబ్బాశాస్త్రి. ఈ సుబ్బాశాస్త్రి గారికి ఓకే, నేను ఏ ఊర్లో ఉంటానో ఎవరికి ఊర్లు ఇవన్నీ మనకి ఎందుకండి, చరిత్ర అవసరం లేదు. నా చరిత్ర ఎవరికీ అవసరం లేదు. నేను మన దేశ చరిత్ర గురించి చెప్తున్నాను. మన దేశ చరిత్రలో నా అనుభవం మాత్రమే చెప్తున్నాను. ఇలాంటి అనుభవాలు మీలో చాలామందికి ఉండొచ్చు. ఈ సుబ్బాశాస్త్రి గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఆ రోజుల్లో తను ఒక చిన్న గురుకులం పెట్టుకుని ఆ గురుకులంలో పిల్లలకి వేదం నేర్పుతూ, వాళ్ళకి వైరాగ్యం నేర్పుతూ, జీవితంలో ఒక మనిషి ప్రశాంతంగా బతకాలి అంటే అతను జీవనోపాధికి సంబంధించిన విషయాలు ఎలా తెలుసుకోవాలి, తనకు సంబంధించిన విషయాలు ఎలా తెలుసుకోవాలి అని నేర్పుతూ ఉండేవాళ్ళంట. ఇది కూడా నేను విన్నానే తప్ప నేను ఆయన్ని చూడలేదు. నేను మా తాతగారిని చూడలేదు. మా తాత వాళ్ళ తాతని నేనేం చూస్తాను? నాకు తెలిసి మీరు కూడా మీ తాత వాళ్ళ తాతల్ని ఎవరు చూడలేదండి. ఓకే, ఎనీహౌ, అది చూసి అక్కడి రాజు ముచ్చటపడి ఒక ఊరు మొత్తాన్ని ఆ సుబ్బాశాస్త్రి గారికి ఇచ్చేశారండి. నువ్వు గురుకులంలో చాలా గొప్పగా బోధిస్తున్నారండి, మీరు గొప్ప గురువులు, మీరు ఈ ఈ ఊరిలో వచ్చే పన్ను గట్రాలన్నీ మీకేనండి, ఈ ఊరంతా మీదే అని ఆయన పేరు మీద రాసేశారు. ఆ ఊరి పేరు నగరి. అంటే నాకేం ఆశ లేదండి ఊరి మీద. నిజం చెప్పాలంటే నగరి ఊరు నేనేనండి దానికి వారసుడు. ఇలా చెప్పుకోవాల్సి వస్తుందండి లీగల్గా అందరిలాగా మాట్లాడితే. ఆ తర్వాత తర్వాత ఆయన ఓకే ఆ గురుకులము ఆ ఊరిని చూసుకుంటే ఆ తర్వాత తన బిడ్డకి ఇచ్చి ఆ తన బిడ్డ ఆ ఊర్లో ఓకే జనాలు మీరు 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 ఉన్న ఇండ్లు మీకే, మీరే పెట్టుకొని మీరే హాయిగా ప్రశాంతంగా ఉండండి, గురుకులాన్ని ప్రశాంతంగా సాగనివ్వండి అన్నారు. ఇప్పుడు గురువు లేదు, కులము లేదు, ఊరు లేదు, వాడా లేదు. ఇప్పుడు నగరి ఊరు అని అంటే అసలు ఆ ఊరికి ఎందుకు పోవాలి అని అనిపిస్తుంది. ఎలా ఆ ఊరిని నేను ఇంతవరకు చూడలేదండి. ఏదో ఒకసారి అలా చిత్తూరు నుంచి తిరుపతి ప్రయాణం చేస్తూ అలా వెళ్తున్నప్పుడు మధ్యలో ఇక్కడ నగరి వస్తుంది అంటే ఓహో అవునా అని అనుకున్నానే తప్ప ఆ ఊర్లో ఇంతవరకు కాలు కూడా పెట్టలేదండి. ఎనీహౌ, అది వ్యక్తిగతం. కానీ ఆ గురుకులాన్ని పోషించింది మాత్రం ఆనాటి రాజులు. అంటే దాదాపుగా ఒక 250 300 సంవత్సరాల ముందు అనుకోండి. అంటే 300 సంవత్సరాల ముందు కూడా రాజులు గురుకులాలు వాటిని మెయింటైన్ చేసేవాళ్ళు రాజులే. దానికి కావాల్సిన ఖర్చు అన్నీ చూసేవాళ్ళు. ఇది చాలా ముఖ్యమైన విషయము.
అవన్నీ జరుగుతాయండి అంటే జరిగేటివి అనేందుకు ప్రూఫ్ నా జీవిత చరిత్ర. ఇలా మీ వాళ్లకు కూడా, వింటున్న వాళ్ళకు కూడా చాలా పెద్ద పెద్ద చరిత్రలు ఉండొచ్చు, మంచిది. ఆ తర్వాత ఈ సన్యాస స్థితి, సన్యాసాశ్రమము, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకనంటే ఈ ఆశ్రమంలోకి వానప్రస్థాశ్రమం నుంచి సన్యాసాశ్రమంలోకి వెళ్ళొచ్చు, గృహస్థాశ్రమం నుంచి సన్యాసాశ్రమంలోకి వెళ్ళొచ్చు, బ్రహ్మచర్యాశ్రమం నుంచి సన్యాసాశ్రమంలోకి వెళ్ళొచ్చు. సన్యాసాశ్రమం అంటే ఏదో కాషాయం కట్టుకొని ముక్కు మూసుకొని కూర్చోవడం కాదండి. సన్యాసము అంటే సత్పదార్థేన బుద్ధి న్యాసత్ ఇతి సన్యాసి అంటే ఎవడైతే తన బుద్ధిని తీసుకెళ్ళి సత్పదార్థమునందు పెడతాడో వాడు సన్యాసి. ఇప్పుడు ఇవన్నీ రకరకాల మాటలు వస్తాయండి. ఆయన సన్యాసి, ఎవరు పడితే వాడు సన్యాసి కాదండి. ఎవడి బుద్ధి వాడు భగవంతుడి అందు పెడతాడో వాడు సన్యాసి. ఎవడైతే తన బుద్ధిని భగవంతుడి అందు పెట్టకుండా తన బట్టలు యందు పెట్టి ధన సంపాదన యందు బాగా ఆసక్తి కలిగి ఇంకా వాటిని వదలకుండా లోకంలో పేరు ప్రఖ్యాతులు చెత్తా చదారమని తిరుగుతూ ఉంటాడు. మామూలుగా తెలుగులో ఒక మాట తిడతారండి, సన్నాసి అని. మనం మాట్లాడుతున్నది సన్యాసి గురించి అండి, సన్నాసి గురించి కాదు. మా గురువుగారి దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడుతుంటే మా గురువుగారు అన్నారు, నాన్న నేను సన్యాసం స్వీకరిస్తానంటే మా గురువుగారు నవ్వారు. అవసరం లేదు నాన్న, నువ్వు సన్నాసి కావద్దు, సన్యాసి కావా, ఆ సమయం వచ్చినప్పుడు అవుదువు కానీ అన్నారు. సన్యాసి అన్న పదానికి అర్థం చెప్పి ఓకే ఇదంతా బాగానే ఉంది. సడన్గా మా గురువుగారు ఒక ప్రశ్న అడిగారు, సన్నాసికి సన్యాసికి తేడా ఏమి? నాకు తెలియదు గురుగారు, ఇది జనరల్గా ఒక తిట్టు, ఇది ఒక ఆశ్రమం అంటే మా గురువుగారు అన్నారు, నాన్న జాగ్రత్తగా అక్షరాలు రాసి చూడు అన్నారు. రాసి చూస్తే నాకు అర్థమైందండి, సన్నాసికి సన్యాసికి తేడా ఏమేనంటే ఒత్తండి. సన్నాసి అంటే నా ఒత్తు వస్తుంది, సన్యాసి అంటే యావత్తు వస్తుంది. మా గురువుగారితో అన్నాను, ఆ ఒత్తు తేడా ఉంది గురువుగారు. అంటే ఏం ఒత్తు నాన్న? ఏం లేదు, యావత్తు తేడా ఉంది అన్నాను. యావత్తు తేడా ఉంది అని అంటే మా గురువుగారు నవ్వుతూ ఒక మాట అన్నారు, నాన్న యావత్తు మాత్రమే కాదు యావత్తు తేడానే అన్నారు. అప్పుడు అర్థమైంది సన్నాసికి సన్యాసికి అసలు సంబంధం లేదు, యావత్తు తేడాని అని. అది సన్యాసాశ్రమం అండి. సన్యాసాశ్రమంలో ఇది ఈ ఊరూరికైనా కాదండి, చాలా జాగ్రత్తగా పట్టుకోండి విషయాలు. ఎందుకంటే భగవద్గీత కించిత్ అధీత, ఇది తమాషా మాట కాదు. చిన్న ముక్క భగవద్గీత అర్థం అవ్వాలి అంటే కొన్ని వందల సార్లు చదివితే కానీ అది అర్థం అవ్వదు అని ఎందుకు ఒక మాట చెప్తాను.
ఒకటే ఉంది, చాలా ఉన్నాయండి ఇక్కడ. భగవద్గీతలో ఒక మాట వస్తుంది, అహం వైశ్వానరో భూత్వా, ఆ తర్వాత ఏదో శ్లోకం ఉంది. నన్న అన్ని ప్రాణుల శరీరంలో వైశ్వానరుడు అనే అగ్నిగా నేనే ఉంటున్నాను. ఆ వైశ్వానరాగ్ని అంటే జఠరాగ్ని, అంటే ఆకలిస్తే అరిగించుకునే శక్తి కలిగిన వేడిమి ఏదైతే ఉందో దాన్ని జఠరాగ్ని అంటారు. అదే వైశ్వానరాగ్ని అని అంటారు. అహం వైశ్వానరో భూత్వా అంటే అన్ని భూతాలలో ఇది కొంచెం జాగ్రత్త పట్టుకోండి. ఈ మాట చెప్పింది కృష్ణుడు. ఈ మాట చెప్పింది కృష్ణుడు. అన్ని జీవులలో వాళ్ళు తింటారు, నేనే అన్ని జీవులలో వైశ్వానరాగ్నిగా ఉంటూ దాన్ని జీర్ణం చేస్తున్నాను. అంటే ఇప్పుడు ఎవరు చేస్తున్నారండి? కృష్ణుడు చేస్తున్నాడు. ఇది భక్తిభావం అండి. కృష్ణుడే అందరిలో ఉండి, ఇది భక్తిభావం అండి. ఇది జ్ఞానము కాదు. ఈ భక్తిభావమే చాలు, జ్ఞానం కంటే చాలా గొప్పది. భక్తిభావం అంటే నేను తక్కువ చేసి చెప్పట్లా, ఎందుకంటే గోపికలకి భక్తిభావంతోనే పరిపూర్ణ జ్ఞానం వచ్చింది. ఈ సన్యాసులలో రెండు రకాలు ఉంటారండి. ఒకటి సాధక సన్యాసి, రెండు సిద్ధ సన్యాసి. ఈ సాధక సన్యాసి దాన్ని ఎలా అర్థం చేసుకుంటాడంటే, ఆ కృష్ణుడే నా లోపల ఉండి జీర్ణం చేస్తున్నాడు అని అంటాడు. సిద్ధ సన్యాసి అలా అన్నాడండి. సిద్ధ సన్యాసి అంటే వాడికి సన్యాస సిద్ధి లభించింది. ఆడేమంటాడంటే, అహం వైశ్వానరో భూత్వ అంటే అన్ని జీవుల్లో అహం అహం అని ఏదైతే ఉందో అదే నేను, అంటే అన్ని జీవుల్లో నేనే ఉండి అన్నింటినీ అరిగిస్తున్నాను అని అనే స్థితికి చేరిపోయి ఉంటాడండి సన్యాసి. ఇది సిద్ధ సన్యాసికి సాధక సన్యాసికి తేడా. ఈ సాధక సన్యాసి సిద్ధ సన్యాసి ఇద్దరు గొప్పవాళ్లే. ఒకటి సాధన చేస్తున్నవాడు, రెండు సిద్ధి పొందినవాడు. వీళ్ళు కాకుండా కాషాయం కట్టుకుని రావణాసురుడు వాడు కాషాయం కట్టుకున్నారండి. కాబట్టి లోకంలో రావణాసురుడులాగా కాషాయం కట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి జాగ్రత్త పడండి సన్యాసుల దగ్గర. ఇప్పుడు నిజమైన ఇప్పుడు చాలా డైరెక్ట్గా చెప్తున్నానండి. ఏ శృంగేరి పీఠానికో వెళ్ళి ఆయన జగద్గురువులండి, వాళ్ళు కాషాయం కట్టుకుని తిరుగుతుంటే రావణాసురుడు కాషాయం కట్టుకున్నాడు అన్న భావనతో వాళ్ళని చూడొద్దు. ఎందుకంటే వాళ్ళంతా మహాజ్ఞానులు, నేను అనే వస్తువుగా నిలిచి ఉన్న వాళ్ళు. ఇవి ఆశ్రమ ధర్మాలండి. ఇవన్నీ దేనికి పనికి వస్తాయనంటే మనం మన బుద్ధిని పెంచుకోవడానికి పనికొస్తుంది. ఎందుకంటే ఇవన్నా మామూలుగా గుడికి వెళ్ళి మీరు పూజ చేసేటప్పుడు నా రుద్రో రుద్రమర్చయ్యే తను ఒక మాట అంటారు. శివలింగానికి రుద్రాభిషేకం చేయాలన్నప్పుడు అంటే ఆ రుద్రుణ్ణి అర్చించాలి అంటే రుద్రుడు కాని వాడు రుద్రుణ్ణి అర్చించలేడు. అంటే నువ్వు రుద్రుణ్ణి అర్చించాలి అంటే నువ్వు రుద్రుడు కావు. రుద్రాభిషేకం చేయాలంటే నువ్వు రుద్రుడైతే కానీ రుద్రాభిషేకం చేసేందుకు లేదు. నువ్వు శివుడు అయితే కానీ శివుడికి అభిషేకం చేయలేవు. నువ్వు శివుడు ఎప్పుడైతావు?
నువ్వు శివుడు ఎప్పుడు అవుతావు? జ్ఞానంతో అవ్వాలి తప్ప చచ్చినాక శవాన్ని తీసుకెళ్ళి తగలాడతారు. నీకు నువ్వు అభిషేకాలు చేసే అవసరం లేదు, నీకు అభిషేకాలు చేస్తారు అందరూ. ఇలా ఉంటుందండి మన జీవన శైలి. సో సిద్ధ సన్యాసిని అంటే అతను బ్రహ్మవాది, అతనే పండితుడు, అతనే సెల్ఫ్ రియలైజ్డ్ సేజ్ ఇంగ్లీష్లో చెప్తే, లేకపోతే అతనే విష్ణువు, అతనే పరబ్రహ్మము, అతనే ఆత్మ, అతనే పరమాత్మ, అతనే అంతా సిద్ధ సన్యాసి అంటే. ఆ సిద్ధ సన్యాసికి బ్రాహ్మణుడు, జంతువులు, పంచముడు అందరూ సమానమేనండి. భగవద్గీతలు కూడా ఇదే మాట అన్నాడు. ఓకే, బ్రాహ్మణుడు, కుక్క, కుక్క మాంసము తినువాడు అందరూ ఆ పండితుడికి సమానము అని భగవద్గీతలో కృష్ణుడు చెప్పినాడు. ఎవరికి అంటే నాకు సమానము అని చెప్పాడు, పండితుడికి సమానము అని చెప్పాడు, పరమాత్మకి సమానము అని చెప్పాడు. మనం అవన్నీ వదిలేసి భగవద్గీత హిందువుల కన్నా హిందువుల గ్రంథము, హిందూ ఒక మతం, హిందూ మతము కాదు. రైట్? ఇది మన వర్ణాశ్రమ ధర్మాలు. లింగ ధర్మాల గురించి అండి. ఇది అంత త్వరగా తేలే విషయం కాదు. ఇది నెక్స్ట్ వీడియోలో చూస్తాం. అంతవరకు సెలవండి.